హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోరని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈజీగా అయిపోతుందండి, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. చింతపండు పులిహోర కోసం అయితే మనకు క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ఎంత కావాలో అంత చింతపండు అయితే తీసుకొని మనం హాట్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా హాట్ వాటర్ పోసుకోవడం వల్ల చక్కగా నానుతుంది, మంచిగా గుజ్జు అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా హాట్ వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మంచిగా నానిన తర్వాత గుజ్జు అంతా ఇలా చింతపండుని చక్కగా ఇలా పిసికి మంచిగా గుజ్జునైతే స్ట్రెయిన్ చేసుకోవాలి చిల్లుల గిన్నెతో. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకునే గుజ్జునైతే చక్కగా పొయ్యి మీద పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత గుజ్జునంతా చక్కగా స్టవ్ మీద లో ఫ్లేమ్లో చక్కగా అయితే మంచిగా బాయిల్ చేసుకోవాలి. దీంట్లో మనకు కారానికి సరిపడా ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేసుకొని అండ్ సాల్ట్ కూడా రాక్ సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. చిక్కగా రావాలండి ఈ చింతపండు రసం అనేది. చ చక్కగా ఈ విధంగా చక్కగా మరిగించుకుంటే లో ఫ్లేమ్లో మనకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చక్కగా మరిగిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిక్కగా వచ్చేలా చూసుకోవాలి. మనం ఒకవేళ పసుపు సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే పోపు అయితే వేసుకోవాలండి. పోపు కోసం అయితే కరివేపాకు అన్ని పోపు దినుసులు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే పోపు కోసం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అండ్ పల్లీలు, శనగపప్పు అండ్ మినపప్పు కొంచెం వేసుకొని చక్కగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకుంటే మనకైతే పోపు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిన పోపులో మనం మరిగించుకున్న బాయిల్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జుని దీంట్లో వేసుకొని చక్కగా కలుపుకుంటే మనకు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. పులిహోర రసం దీంట్లో కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రైస్ అయితే చేసుకోవాలి. దీనికోసం వైట్ రైస్ కోసం అయితే మంచి మనం బియ్యాన్ని అంతే చక్కగా కడుక్కొని మనం ఇక్కడ వరకు ఫింగర్ ఇంచు వరకు అయితే వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ కూడా వేసుకొని మనం బాయిల్ చేసుకుంటే, కుక్ చేసుకుంటే రైస్ అయితే చాలా బాగుంటుంది పులిహోరకి. ఈ విధంగా కుక్ చేసుకున్న ఈ రైస్లో అయితే మనం పులిహోర గ్రేవీని అయితే కలుపుకుందాం. కలుపుకుంటే చాలా చిక్కగా కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
ఈ విధంగా వండుకున్న రైస్ని తీసుకుని దాన్ని చక్కగా ఇట్లా పొడి పొడిగా విడిగా తీసేసుకొని దీంట్లో మనం తయారు చేసుకున్న పులిహోర గుజ్జునైతే దీంట్లో గ్రేవీని అయితే దీంట్లో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చిక్కగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇది వినాయకుడికి అయితే ఈ చింతపండు పులిహోర అయితే చాలా చాలా ఇష్టం అండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి అండ్ ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కొంచెం చిక్కగా కలుపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.